6 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఓపెన్ కాస్ట్ గనులకు బొగ్గు ఉత్పత్తి ఆటంకం కలిగింది. 54,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలగడంతో సంస్థకు సుమారుగా 32 కోట్ల 12 లక్షల మేర నష్టం వాటిల్లింది. ఇక బొగ్గు ఉత్పత్తి కోసం అండర్ గ్రౌండ్ గనులపై ఆధారపడింది singareni. శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ గని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
6 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా singareni కి మాత్రం భారీ నష్టం వాటిల్లిందని చెప్పవచ్చు. బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మొత్తానికైతే ఓపెన్ కాస్ట్ గనుల్లో భారీ యంత్రాలతో పనిచేయాల్సి ఉంటుంది. భారీ యంత్రాలు ఎక్కడికక్కడే ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. 6 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కదలలేని యంత్రాలు ఉన్నాయి. మొత్తానికి పని స్థలాల్లో మొత్తం భారీగా నీరు చేరింది. దీంతో మాత్రం ఎక్కడికక్కడే వాహనాలను నిలిపివేశారు. భారీ వాహనాలు ఉంటాయి. ఓపెన్ కాస్ట్ గనుల్లో 600 మీటర్ల లోతున పనిచేయాల్సి ఉంటుంది. భారీగా బురద చేరుతుంది వర్షం కారణంగా. అయితే మొత్తానికి వాహనాలు పైకెక్కేటప్పుడు జారి పడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. బెల్లంపల్లి రీజియన్లో 6 ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి. శ్రీరాంపూరు, ఇందారం, మందమరి, MK4, Khairiguda open కాస్ట్లు ఉన్నాయి. మొత్తానికైతే ఏ ఓపెన్ కాస్ట్లో కూడా పని జరగలేని పరిస్థితి ఉంది. పని స్థలాల్లోకి భారీగా నీరు చేరింది. మనం ప్రస్తుతం SRP3 open cast గని వద్ద ఉన్నాం. ఇక్కడ మనము పని స్థలాల్లోకి భారీగా చేరినటువంటి నీరు కనిపిస్తుంది. మొత్తానికి వాహనాలు ఎక్కడికక్కడే నిలిపివేశారు. ఏదైతే ఓవర్ బర్డెన్ తీసుకెళ్తున్న వాహనాలు వెళ్లే రహదారులు కూడా పూర్తిగా బురదమయమైనటువంటి విజువల్స్ చూడవచ్చు. మనం అక్కడ వాహనాలన్నీ పార్కింగ్ చేసి ఉన్నాయి. 6 రోజులుగా వాహనాలు అక్కడే పార్కింగ్ చేసి ఉన్నాయి. ఓవర్ బర్డెన్ తరలించే వాహనాలతో పాటు భారీ యంత్రాలు కూడా ఉన్నాయి. ఏదైతే లోపల singareni లో ఓపెన్ కాస్ట్ గనుల్లో మొత్తం యంత్రాలతోనే పని చేయాల్సి వస్తుంది. ఓన్లీ ఇక్కడ ఆపరేటర్లు మాత్రమే ఉంటారు. మిగతా పనంతా యంత్రాల ద్వారానే చేస్తారు. ఈ యంత్రాలు కదలలేని పరిస్థితి వల్ల మొత్తానికైతే ఎటు కూడా ఏదైతే కోల్ బెంచెస్ ఏమో ఉంటాయో అక్కడ మొత్తం పని స్థానాల్లో భారీగా నీరు చేరింది. ఆ నీటిని మోటార్ల ద్వారా బయటకు పంపిస్తున్నారు. పంపించినటువంటి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. మోటార్లు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మనం విజువల్స్లో చూడొచ్చు, పని స్థలాల్లో భారీగా నీరు చేరింది. మొత్తానికైతే ఇక్కడ క్యాంపులో ఒక మనిషి కూడా కనిపించలేని పరిస్థితి ఉంది. ఓపెన్ కాస్ట్ అంతా నిర్మానుష్యంగా మారింది. అటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఓపెన్ కాస్ట్ గనుల్లో ఇక్కడ వాహనాలను పార్కింగ్ చేసి బయట డ్రైవర్లు వెళ్ళిపోయారు. ఏదైతే ఓపెన్ కాస్ట్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా బయట రెస్ట్లో ఉన్నారు. ఎప్పుడైతే వర్షం తగ్గుద్ది, పని స్టార్ట్ అవుతుందో అప్పుడే లోపలికి వచ్చే పరిస్థితి ఉందని చెప్తున్నారు. మొత్తానికైతే singareni వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. మొత్తం ఓపెన్ కాస్ట్ గనులన్నీ నిలిచిపోయాయి. అండర్ గ్రౌండ్ మైన్స్లో మాత్రమే ఆపరేషన్స్ జరుగుతున్నాయి. మొత్తానికైతే singareni కి 6 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో 54,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది. సంస్థకు 32 కోట్ల 12 లక్షల మేర నష్టం వాటిల్లినట్టు అధికారులు చెప్తున్నారు. ఓపెన్ కాస్ట్ గనుల్లో ఇదే పరిస్థితి ఉంది. ఎడతెరిపి లేని కురుస్తున్న వర్షాల కారణంగా singareni కార్మికులు విధులకు వెళ్లాలంటే కూడా ఇబ్బందిగా మారింది. singareni వ్యాప్తంగా ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ గనులలో పూర్తిగా ఆపరేషన్స్ నిలిచిపోయాయి. భారీ యంత్రాలతో పనులు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ బ్లాస్టింగ్ చేసి ఈ యంత్రాల ద్వారా మొత్తం బయటికి కోల్ని బయటకు తీసుకొస్తారు. ఏదైతే బొగ్గు నిల్వలు ఏదైతే కోల్ యార్డ్లో ఉన్నాయో బొగ్గు నిల్వలు కూడా దగ్గర పడుతున్నాయని చెప్పి కొంత సమాచారం ఉంది. బొగ్గు నిల్వలు అయిపోయినట్లయితే ఏదైతే పవర్ ప్లాంట్లు బొగ్గు ఉత్పత్తి మీద ఆధారపడినటువంటి పవర్ ప్లాంట్లు కూడా పవర్ నిలిచిపోయే పరిస్థితి ఉంది. ఇంకా కొద్ది రోజులుగా వర్షాలు ఇలానే ఉంటే మాత్రం ఈ బొగ్గు నిల్వల కొరత ఏర్పడుతుంది. ఇప్పటికే కోల్ యార్డ్లో ఉన్న బొగ్గుని ఓపెన్ కాస్ట్లో ఏదైతే ఉందో కోల్ యార్డ్లో ఉన్నటువంటి బొగ్గును పవర్ ప్లాంట్కు తరలిస్తున్నారు. పవర్ ప్లాంట్లో ఉన్నటువంటి నిల్వలు కూడా అయిపోతున్నాయి. ఇలానే ఉంటే బొగ్గు ఉత్పత్తి ఆగిపోయినట్లయితే పూర్తిగా పవర్ కూడా సప్లై కూడా ఆగిపోతుందని చెప్పి ఇక్కడ మొత్తానికైతే సమాచారం ఉంది. మొత్తానికైతే వర్షం తగ్గుముఖం పడితేనే ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి, బొగ్గు ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సతీష్తో Venkat, hmtv, Srirampur open cast mine నుంచి.